Alias Lokesh Infotech Institution from Kadapa, Andhra Pradesh. So guys, today మనకి లైవ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, I'm so happy. చెప్పాలనుకుంది ఏంటి అంటే, మ్యాక్సిమం రీసెంట్గా ఎస్టర్డే కావచ్చు, ఇంతకు ముందు డే కావచ్చు, మనకేంటంటే 2 మెంబర్స్ ఎస్ఏపి నుంచి ఎఫ్ఐ కన్సల్టెంట్గా 2 మెంబర్స్కి, ఒకరికి ఫ్రెషర్కి మరొకరికి ఎక్స్పీరియన్స్ పర్సన్కి జాబ్స్ వచ్చాయి వితిన్ 2 డేస్లోనే. చాలా హ్యాపీగా ఉంది. దాని యొక్క హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు మనం లైవ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. రీసెంట్గా కంప్లీట్ చేసిన ఎవరైతే SAP FICO S4 HANA consultant like కోర్స్ని Lokesh Infotech like alias Tally Lokesh ఇన్స్టిట్యూషన్లో complete చేశారో, ఒకరికి మిస్టర్ కేదార్నాథ్, అతనికి వచ్చేసి 19 లక్షల ప్యాకేజ్తో మనకి ముంబై లొకేషన్లో ఆల్కెమ్ ల్యాబొరేటరీస్ ప్రైవేట్ లిమిటెడ్లో జాబ్ వచ్చింది. ఆల్రెడీ ఆయన యొక్క ఫీడ్బ్యాక్ అండ్ ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడిగిన విధానం ఇవన్నీ కూడా నేను ఒక ఓవర్ వ్యూలో యూట్యూబ్లో కంటెంట్ పెట్టి ఉన్నాను. అతనికి రియల్ టైంలో ఎస్ఏపి మీద ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, అతని ప్యాకేజ్ 19 ల్యాక్స్ బెస్ట్ ప్యాకేజ్తో ఈ ఇయర్ మనకి 19 ల్యాక్స్ ప్యాకేజ్తో అతనికి జాబ్ వచ్చింది ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్గా. లొకేషన్ ముంబై. సో కంపెనీ కూడా చాలా మంచి కంపెనీలో జాబ్ వచ్చింది. అండ్ వితిన్ మండే అతని జాయినింగ్ అనేది ఉంది. మార్కెట్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్సు నేర్చుకోవడం వల్ల మార్కెట్లో చాలా జాబ్స్ ఉన్నాయి. బట్ మీకు వెతుక్కుండే విధానం తెలియాలి. naukri.comలో కానీ, Indeed.comస్లో కానీ, లైక్ లింక్డ్ఇన్స్లో కానీ మీరు సెర్చ్ చేశారంటే మార్కెట్లో చాలా జాబ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో మిస్టర్ కేదార్నాథ్కి 19 ల్యాక్స్ ప్యాకేజ్లో ముంబై లొకేషన్లో ఆల్కామ్ ల్యాబొరేటరీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీలో జాబ్ వచ్చింది. ఆల్రెడీ నేను కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టాను మన యొక్క ఛానల్లో. తర్వాత లత అనే స్టూడెంట్కి కూడా 1.5 ల్యాక్స్తో కడప లొకేషన్లో Dynamo Infotech Technologies Private Limited కంపెనీలో ఆమె కూడా ఫ్రెషర్గా జాబ్ వచ్చింది ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్గా. సో ఆమెకు సంబంధించిన ఓవర్వ్యూ, ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్స్ ఏంటి అనేసి మనము యూట్యూబ్లో ఈరోజు అండ్ టుమారో మనం పెట్టడం జరిగింది. ఒకసారి ఆ వీడియోస్ వినండి. వాళ్ళకి రియల్ టైంలో ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, మనం ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చాం, ఇంటర్వ్యూ ట్రాకింగ్ ట్రైనింగ్ ఏదైతే ఇచ్చామో వాటి మీదనే వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు. ఆ అమ్మాయి చెప్పింది, జాబ్ కూడా వచ్చింది. సో నిన్న ఆమె జాబ్లో జాయిన్ అయింది. ఓకే, రీసెంట్గా జస్ట్ 2 డేస్లోనే ఒకరి ఎక్స్పీరియన్స్గా 19 లక్షల ప్యాకేజ్తో, ఒకరి ఫ్రెషర్గా 1.5 లక్షల ప్యాకేజ్తో రీసెంట్గా లోకేష్ ఇన్ఫోటెక్ త్రూ ఇన్స్టిట్యూషన్ నుంచి మంచి శుభవార్త అనేది నేను మీతో డిస్కస్ చేస్తున్నాను. ఇవే కాదు, ఎస్ఏపి మీదనే కాదు, మనకి రకరకాల Java, Python and Tally, SAP వాటి మీద కూడా మన జాబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం మల్టీనేషనల్ కంపెనీస్లో.
ఓకే, సో ఇక్కడ ఏంటంటే మన వే ఆఫ్ నాలెడ్జ్ కానీ వే ఆఫ్ టీచింగ్ కానీ రియాలిటీకి దగ్గరగా ఉంటుంది. మనం ఈ డిస్కస్ చేసే ప్రతి టాపిక్ కూడా రియల్ టైంలో ఏవైతే అవసరం అవుతాయో వాటి మీదనే డిస్కస్ చేస్తాము. మంచి ప్యాకేజ్తో 2 మెంబర్స్కి ఎస్ఏపిలో జాబ్స్ రావడం అనేది వితిన్ 3 డేస్ are 4 డేస్లోనే ఈ ప్రాసెస్ అంతా జరిగిపోయింది. ఓకే, సో మండే వచ్చేసి కేదార్నాథ్ జాయిన్ అవుతున్నాడు ముంబై లొకేషన్ కంపెనీలో. అండ్ రీసెంట్గా లత అనే అమ్మాయి ఎస్టర్డే కంపెనీలో జాయిన్ అయిపోయింది. ఆల్రెడీ వారి యొక్క ఓవర్వ్యూ అనేది నేను యూట్యూబ్లో పెట్టాను, ఒకసారి వినండి. ఓకే, ఇది ఈరోజు నా ఇన్స్టిట్యూషన్ నుంచి బెస్ట్గా హ్యాపీనెస్తో నేను మీతో షేర్ చేసుకునే ఇన్ఫర్మేషన్. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి Tally Prime 4.1 latest version online new batch అనేది జూలై 21వ తారీఖున ఈవినింగ్ 8 PM to 9 PM new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కోర్స్ ఫీజు 0 ఉంటుంది. Only material and certification cost మాత్రమే 2500తో మనం చార్జ్ చేస్తున్నాం. ఈ యొక్క కోర్సు మనకి short term like fast track and crash course అని చెప్పొచ్చు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఏదైనా కావచ్చు, ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో వితిన్ 30 డేస్లోనే బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. Interested peoples, house wives, degree complete అయిన వాళ్ళు, ఎంబీఏ కంప్లీట్ అయిన వాళ్ళు, బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేసే విధంగా ఎవరి మీద ఆధారపడుకోకుండా ఆల్రెడీ రియల్ టైంలో జాబ్ చేస్తున్న వాళ్ళైనా కూడా not only service, trading, manufacturing transactions కూడా ఎలా పోస్ట్ చేయాలి, మీరు ఎంతవరకు రియల్ టైంలో చేస్తున్నారు, ఇంకా మీకు తెలియని సబ్జెక్ట్ ఏముంది, ఇలా ప్రతిదీ మీరు నేర్చుకోవాలనుకుంటే ఆల్ టైప్ ఆఫ్ నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే వితిన్ 30 డేస్ లోపల రియల్ టైం నాలెడ్జ్తో రియల్ టైం ఇన్వాయిసెస్తో తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో లిమిటెడ్ సీట్స్ మనకి 30 మాత్రమే ఉంటాయి. సో లిమిటెడ్ సీట్స్ మనకి 30 మాత్రమే ఉంటాయి. వాటిని మీరు ఇంట్రెస్ట్ ఉండి నేను బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, ఒక యాజ్ ఏ అకౌంటెంట్గా కానీ టాలీ ఆపరేటర్గా కానీ సీనియర్ అకౌంటెంట్, జూనియర్ అకౌంటెంట్, అకౌంటెంట్గా కానీ నేను వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి సబ్జెక్ట్ వితిన్ 30 డేస్ లోపల నేను అకౌంట్స్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. టైం పాస్ కోసం వినాలనుకున్న వాళ్ళు యూట్యూబ్లోనే కంటెంట్ ఉంటుంది. మన మెటీరియల్స్ అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. సో TALLY LOKESH materials మీరు టైప్ చేస్తేనే అమెజాన్లో నా ఫోటోతో అవైలబిలిటీ ఉంటాయి. ఆ మెటీరియల్స్ మీరు పర్చేజ్ చేసి మీరు ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు.
As usual job oriented training ఉంటుంది. వన్స్ మన దగ్గర 30 డేస్ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత 100% జాబ్ అసిస్టెన్సీ నేనే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ, మీ లోకల్ డిస్ట్రిక్ట్స్లో వల్ల కానీ వెళ్ళాలనుకుంటే వెళ్ళి మీరు ఇంటర్వ్యూస్ వెళ్ళి జాబ్స్ అనేది తెచ్చుకోవచ్చు. ఆల్మోస్ట్ ఏపీ తెలంగాణలో నెంబర్ 1 ఛానల్గా Tally Lokesh యూట్యూబ్ ఛానల్ మార్కెట్లో వెళ్తుంది. అబ్రాడ్స్ నుంచి కూడా మన ఛానల్లో జాయిన్ అవుతూ ఉంటారు. తర్వాత మన దాంట్లో సక్సెస్ రేటు కూడా కంటెంట్ పరంగా కానీ జాబ్స్ పరంగా కానీ మార్కెట్లో సక్సెస్ రేటు కూడా చాలా బెస్ట్గా ఉంది. మీరే లైవ్లో చూస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఇద్దరికి 2 days back FI consultant jobs రావడం జరిగింది. ఒకరికి 19 lakhs package, మరొకరి 1.5 లక్షల ప్యాకేజ్తో. ఇంతకన్నా ప్రూఫ్స్ మనం చూపించాల్సిన అవసరం లేదు, మీకే తెలియాలి. ఎవరైతే మన ఛానల్స్ ఫాలో అవుతున్నారో లాస్ట్ 3 years నుంచి స్టిల్ now ఇంకా ఎస్ఏపి మీద కానీ టాలీ మీద కానీ జస్ట్ బెస్ట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. Tally Prime 4.1 latest version online new batch July 21వ తారీఖున స్టార్ట్ అవుతుంది. 30 days course duration ఉంటుంది. డైలీ 1 hour ఉంటుంది. నైట్ 8 PM to 9 PM ఉంటుంది. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. సో కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కూడా ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, ముందే చెప్తున్నాను. సో ఆల్మోస్ట్ ఫిల్ అయిపోతున్నాయి సీట్స్. స్టిల్ now ఇంకా మనకి 3 days time ఉంది. ఇంకా టైం ఉందిలే, ఎండ్ ఆఫ్ the డేలోనే పే చేయొచ్చులే అనే వాళ్ళు ఉంటే దయచేసి ముందే చెప్తున్నాను, ఫిల్ అప్ అయిపోతే నేను ఏం చేయలేనండి. 30 సీట్స్ కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ తీసుకోను, ముందే చెప్తున్నాను. సో ఎవరైతే ముందుగా ఎవరైతే 2500 పే చేసుకొని సీట్స్ ఫిల్ చేసుకుంటారో వారే బ్యాచ్లో ఉంటారు. ఎందుకంటే ఎంక్వైరీ కాల్స్ మ్యాక్సిమం 100 పైన మనకు వస్తాయి. బట్ దాంట్లో అందరూ జాయిన్ అవుతారని గ్యారెంటీ లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, టైం సెట్ అయిన వాళ్ళు మాత్రమే జాయిన్ అవుతారు, ముందే చెప్తున్నాను. Okay, only material and certification cost 2500. Course fee మన యాక్చువల్గా మన కోర్స్ ఫీజు అనేది 6000 ఉంటుంది. అలాంటిది చాలామంది మార్కెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, పూర్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళని ఉద్దేశంలో పెట్టుకొనే ఇలాంటి ఆఫర్స్ అనేది నేను మార్కెట్లో ఇస్తూ ఉంటాను. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే టాలీని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలనుకుంటే వాళ్ళు ఇమీడియట్గా నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. మీకు అన్ని రకాలుగా ఓకే అనిపిస్తేనే మన కంటెంట్ పరంగా కానీ మన వే ఆఫ్ టీచింగ్ పరంగా కానీ ఈయన ఫుల్ నాలెడ్జ్ ఇస్తాడు, జాబ్ అసిస్టెన్స్ ఇస్తాడు అనే నమ్మకం ఉంటేనే జాయిన్ అవ్వచ్చు. నమ్మకం లేకుంటే అస్సలు అవసరమే లేదు. మీరు యూట్యూబ్లో చూసైనా కంటెంట్ నేర్చుకోవచ్చు. అది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, so 21 July 8 PM to 9 PM start అవుతుంది. సో లైవ్లో ఉన్నాను. లైవ్ అయిన తర్వాత మీరు కాల్ బ్యాక్ చేయండి. ఓకే, నేను మీకు రీచ్ అవుతాను. నా మొబైల్ నెంబర్ అనేది నేను వాట్సాప్లో లైక్ షార్ట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అదేవిధంగా తమ్నేల్ మీద కూడా ఇస్తాను. నాకు వాట్సాప్లో హాయ్ పెడితే నేను కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను, అవి మీకు నచ్చితేనే జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే. సో మన యాక్చువల్ కోర్స్ ఫీజ్ 6000, అలాంటిది 2500 జస్ట్ మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్తో మాత్రమే మంచి నాలెడ్జ్తో బెస్ట్గా ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ 6302514887, ఈ నెంబర్కి ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. అమౌంట్ సెండ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే క్లాస్ లింక్ ఇస్తాను. ఓన్లీ 30 డేస్ కోర్స్ డ్యూరేషన్, తక్కువ నాలెడ్జ్తో ఎక్కువ బెస్ట్ నాలెడ్జ్తో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? So thank you, thank you very much. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, నేను క్లియర్ చేస్తాను. ఎస్ఏపి ఫీజు మనకి 10,000 ఉంటుంది. నెక్స్ట్ మంత్లో న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ బ్యాచెస్ రన్ అవుతున్నాయి. అండ్ ప్రజెంట్ ఇప్పుడు Tally Prime online new batch అనేది మనకి 21 జూలై స్టార్ట్ అవుతుంది. ఎస్ఏపి నెక్స్ట్ మంత్లో స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. మనకి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఎవరైతే మన దగ్గర టాలీలో జాయిన్ అయి ఉంటారో అండ్ ఎస్ఏపిలో జాయిన్ అయి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో అన్నీ కూడా మన గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాము. మీరు ఏ ఏరియాలో ఉంటారో వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేసుకుని జాబ్స్ అనేది వెళ్ళొచ్చు. సో 6302514887 ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి, కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. సెండ్ చేసి స్క్రీన్ షాట్ పెడితే క్లాస్ లింక్ ఇస్తాను. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.